నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి వెల్లడించారు. పశ్చిమ నగరంలో శనివారం ఎమ్మెల్యే సుజనా చౌదరి పలు అభివృద్ధి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. నియోజకవర్గంలోని 48, 49 డివిజన్లో పలు ప్రాంతాల్లో సుమారు 89 లక్షల 50,000 రూపాయల నగరపాలక సంస్థ జనరల్ ఫండ్ నిధులతో సీసీ రోడ్లు, భవనం, రిటైనింగ్ వాల్ నిర్మాణం కోసం పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ పశ్చిమ నగరాన్ని రాష్ట్రంలోని మోడల్ డివిజన్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. 49వ డివిజన్ కార్పొరేటర్ బొల్లా విజయ్ కుమార్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదన్నారు. ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం, నగరం అభివృద్ధి పనులతో దూసుకుపోతుందన్నారు. కార్పొరేటర్ ఉమ్మడి చంటి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని, నగరంలోని అభివృద్ధి అనే పదానికి తావు లేకపోయిందన్నారు. ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి మొదలైంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
49 డివిజన్లో రెండు డివిజన్లో ఒక రోడ్డు, ఒక రిటైనింగ్ వాల్, ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, రెండు మూడు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇట్లా మొత్తం ప్రతి డివిజన్లో కూడా పనులకి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారితో కూడా మాట్లాడుతూ ఉన్నాను. మంత్రి నారాయణ గారు కూడా అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నారు. బ్రహ్మాండంగా మన కాన్స్టిట్యున్సీని, మన నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేసుకున్నాం.
నన్నే సార్ వీధి.
నేను టీ తాగొస్తాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున పశ్చిమ నియోజకవర్గంలో నా 49వ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి వీరయ్య వీధి కొండ ప్రాంతంలో 45 లక్షల రూపాయలు పెట్టి కొండ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజలు ఎప్పటి నుండో మా మీద రాళ్లు పడిపోతున్నాయి, ఇళ్ళని డ్యామేజ్ అవుతుంది, వర్షాలు తుఫాన్లు వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నాం అని చెప్పినప్పుడు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా మా మొర ఆలకించలే. కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వంలో మా పశ్చిమ నియోజకవర్గంలో ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే యలమంచి సత్యనారాయణ చౌదరి గారు ఆయన దృష్టికి తీసుకున్న వెంటనే ఈ కింద ఉన్న కొండ మీద ప్రాంతంలో ఉన్న ప్రజలే మానవత్వంతో పనిచేయాలని చెప్పి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఇవాళ రిటైనింగ్ వాళ్ళకి శంకుస్థాపన చేయడం జరిగింది. పనులు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే టూటౌన్ పరిధి, టూటౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి నన్నేసాబ్ వీధి లో ప్రాంతం, అంటే కొత్తపేట రోడ్డు పెంచడం వల్ల ఇదంతా కూడా దిగువకి వెళ్ళిపోవటం వల్ల వర్షం వచ్చినప్పుడు నీళ్ళన్నీ కూడా స్టాగ్నెట్ అయిపోతున్నాయి. దాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దీనికి కూడా ఆ ఫండ్స్ అనేది రిలీజ్ చేయించడం జరిగింది. కమిషనర్ గారితో మాట్లాడి నన్నేసాబ్ వీధిలో కూడా సీసీ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన ఎమ్మెల్యే యలమంచి సత్యనారాయణ చౌదరి గారి సమక్షంలో ఈ రోజున పనులు ప్రారంభించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా పశ్చిమ నియోజకవర్గంలో మన సుజనా చౌదరి గారు ఎన్నుకోబడిన తర్వాత పనులన్నీ కూడా చకచక చకచక జరుగుతున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ పశ్చిమ నియోజకవర్గంలో the best నియోజకవర్గంగా విజయవాడ నగరంలో రూపుదిద్దుకుంటానికి మేమందరం కూడా కృషి చేస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం.
అందరికీ శుభ మధ్యాహ్నం అండి. మరి ఈరోజు మా సోదరుడు బొల్లా విజయ్ కుమార్ గారు 49 డివిజన్లో మరి ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో మరి ఇక్కడ కాలువలు కానివ్వండి, అదేవిధంగా రోడ్లు కానివ్వండి, అదేవిధంగా రిటర్నింగ్ వాల్ కానివ్వండి, మరి దూసుకెళ్ళిపోతా ఉన్నారు. అభివృద్ధి పనులు ఇంతకుముందు 5 ఏళ్లలో మాత్రం అభివృద్ధి సరిగ్గా జరగలేదు. ఇప్పుడు మాత్రం సుజనా చౌదరి గారు చెప్పంగానే మరి పనులు చేపించడం జరుగుతూ ఉంది. ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారి ఆశీస్సులతో, అదేవిధంగా కూడా కమిషనర్ గారి సహకారంతో మన అందరం కూడా మేము ఇదివరకు జరగని డివిజన్లన్నీ కూడా ఇప్పుడు పరిగెడతా ఉన్నాయి, పరిగెట్టబోతా ఉన్నాయి. ఇక ఎందుకంటే మేము ఎన్నో బాధలు పడ్డాం ఆ రోజుల్లో, చాలా బాధలు, ఒక రకంగా కాదు, మా డివిజన్ల కంటే పనులే చేయొద్దని వాళ్ళు. అలాంటిది వాళ్ళ పరిస్థితి ఏంటంటే అన్నీ కూడా స్పీడ్గా జరిగే విధంగా కూడా ముందుకెళ్తా ఉన్నాం. ముందుకెళ్ళడమే కాదు, ఇవాళ విజయవాడ నగరాన్ని అంటూనే మరి విజయవాడ నగరంలోనే అభివృద్ధి పథంలో తీసుకెళ్ళిపోతున్నారు ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారిని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Thank you.
ధన్యవాదాలు.
Like, subscribe and press the bell icon for new updates.